ఈరోజు గొప్ప దార్శనికుడు, ఆదర్శప్రాయుడు, తన అర్ధాయుష్యుని దేశ భవిష్యత్తు కోసం తృణప్రాయంగా అర్పించి ఆ ఆయుష్యుని ఒక పార్టీ రూపంలో ఆయన పెట్టిపోయారు. అదే దీపం ఈరోజు దేశంలో సస్యశ్యామలమైనటువంటి పరిపాలన అందించడానికి, వెలుగునివ్వడానికి ఆ దీపం ఈ రోజుకి కూడా వెలుగుతుంది అంటే నిజంగా ఆ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి ఈ వర్ధంతి సందర్భంగా మేము పాల్గొనడం మేము ఎంతో పుణ్యం చేసి ఉన్నాము. నెహ్రూ గారి ఆంగ్లేయులతో చట్టాపట్టాలు వేసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆంగ్లేయుల మనోగతాన్ని మనసులో పెట్టుకొని తన పరిపాలన రూపంగా ఆయన చూపిస్తూ ఉంటే మొట్టమొదటిగా ఆయనకి వ్యతిరేకించి నా ధీరుడు మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. అలాగే BJP పార్టీలో ఆ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి ఆయన ఆశయాలను ఆయన అడుగులు అడుగులు వేసుకుంటూ ఆయన ఆశయాలను పాటిస్తూ ఆయన ఆచరణను ఆచరిస్తూ నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి ఆ దీపానికి ఆయన అర్పించిన త్యాగానికి పునర్జీవనం వేశారు మన భారతదేశ నరేంద్ర మోడీ గారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి యావత్ భారతదేశమే కాదు మొత్తం విశ్వమంతా ఆయనకి జేజేలు పలుకుతుందంటే అది శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశీర్వాదమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకెవరన్నా?